కుత్బుల్లాపూర్ congress నాయకుడు కూనా శ్రీశైలం గౌడ్పై బీఆర్ఎస్ కార్పొరేటర్లు చేసిన వ్యాఖ్యలపై గాజుల రామారం congress నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సీఎం revanth reddy కూనం శ్రీశైలం గౌడ్పై నోటికొచ్చినట్లు మాట్లాడితే బీఆర్ఎస్ నాయకులకు ప్రజలే తగిన బుద్ధి చెప్తారన్నారు. కుత్బుల్లాపూర్లో ఇండ్ల పట్టాలు, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఇచ్చిన ఘనత కూనం శ్రీశైలం గౌడ్కే దక్కుతుందన్నారు. ప్రస్తుత కార్పొరేటర్లు శ్రీశైలం గౌడ్ రాజకీయ భిక్ష ద్వారా ఎదిగి నేడు ఆయననే విమర్శిస్తున్నారని మండిపడ్డారు.
ఉండగా ఆనాడు పోలీస్ హౌసింగ్ బోర్డు చైర్మన్ ఉండి ఎన్నో నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసిన చరిత్ర ఉంది. అటువంటి వ్యక్తిని పట్టుకొని మీరేం చేసిండ్రు అని చెప్పి అన్నటువంటి వాళ్ళు కొంతమంది ఆయన పుణ్యాన్నే కార్పొరేటర్లు అయిందనేది గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు మరి శ్రీశైలం గౌడ్ గారు ఎన్ని డెవలప్మెంట్లు చేశారో, మరి మొట్టమొదటగా మన ప్రాంతానికి ఓపెన్ నాలాలు ఉండే, ఆ ఓపెన్ నాలాల నుండి డ్రైనేజీ వ్యవస్థ, భూగర్భ డ్రైనేజీ తీసుకొచ్చిన ఘనత శ్రీశైలం గౌడ్ గారికే ఉంది. అదేవిధంగా 192 అంగన్వాడీ సెంటర్లు తీసుకొచ్చిన ఘనత శ్రీశైలం గౌడ్ గారికి ఉంది. అదేవిధంగా 60 రేషన్ షాపులు ఇప్పించిన ఘనత శ్రీశైలం గౌడ్ గారికి ఉంది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలు తీసుకొచ్చిన ఘనత శ్రీశైలం గౌడ్ గారికి ఉంది. 30,000 పట్టాలు ఇచ్చిన ఘనత, 25,000 ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ఘనత శ్రీశైలం గౌడ్ గారికి ఉంది. 30,000 రేషన్ కార్డులు ఇచ్చిన ఘనత శ్రీశైలం గౌడ్ గారికి ఉంది. ఇంతమందిని ఇంత డెవలప్ చేసి ఆనాడు నేను congress పార్టీలో ఉన్నప్పుడు మేమంతా కలిసి నేను కాంట్రాక్టర్ చేస్తుంటే అందరికీ తెలుసు, మీ సోదరులందరికీ కూడా. ఇదే ఎమ్మెల్యే గారు ప్రెసిడెంట్గా, కాంట్రాక్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా, నేను జనరల్ సెక్రటరీగా ఉండి ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు అమ్మటి ఆనాడు మరియన్న అనే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉండే, ఆ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు మీ ప్రాంతానికి ఒక అదృష్టం శ్రీశైలం గౌడబ్బ రాజశేఖర రెడ్డి శిష్యుడిగా ఉన్నందుకు ఇన్ని వేల ఇన్ని వందల కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకొస్తున్నాడు కనుక మీ ప్రాంతం అంతా డెవలప్ అవుతుందని చెప్పడం జరిగింది. టెక్నికల్ శాంక్షన్స్ కోసం వాళ్ళ అమ్మటి తిరిగిన చరిత్ర కూడా నాకుంది. నేను ఆయన అమ్మటి వెళ్ళి అనేక సార్లు చూసా. అదేవిధంగా ఆయన ఇండిపెండెంట్ గా ఆ డెవలప్మెంట్ చేసిన తర్వాత ప్రజలందరూ ఒక వ్యక్తిని ఈ andhra pradesh, ఆ ఉమ్మడి andhra pradesh లో గొప్ప మెజార్టీతో గెలిపించిన ఘనత కుత్బుల్లాపూర్ ప్రజలకు ఉంది. ఆనాడు శ్రీశైలం గౌడ్ గారు ఇండిపెండెంట్ గా గెలిచి ఆ డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ చేస్తే ఆయన అమ్మటుండి ఆయనతోని పని తీసుకొని ఆయనతోని టికెట్ ఇప్పించుకొని ఇవాళ కార్పొరేటర్లుగా ఎదిగి చాలా మంది ఆయనతోని మెప్పు పొంది ఈనాడు ఆయన నివసించే స్థాయికి వచ్చిండ్రు. బాబు, ఇన్ని అబద్ధాలు ఆడాల్సిన అవసరం ఉందా? నిజంగా శ్రీశైలం గౌడ్ చెయ్యందే ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ అయిందా? ఆ తర్వాత అందరూ చేసి ఉండొచ్చు, కానీ ఫస్ట్ పునాది ఈయనే శ్రీశైలం గౌడే కదా. మరి చరిత్ర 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 అంటున్నారు.
నమస్కారం పాత్రికేయ మిత్రులకి, ప్రెస్ మీడియాకి, ముఖ్య నాయకులందరికీ కూడా, congress ముఖ్య నాయకులందరికీ సూటిగా సురేష్ రెడ్డి గారిని మూడే ప్రశ్నలు అడుగుతా. 2009లో నీ కార్పొరేటర్ టికెట్ ఎవరిచ్చారు? ఎవరు దయాదాక్షిణ్యాల మీద నువ్వు గెలిచావు? అప్పటికే నేను 2000లో కౌన్సిలర్గా ఉన్నాం. 2009లో కార్పొరేట్ టికెట్గా మేము టీడీపీ నుంచి పోటీ చేస్తే నువ్వు ఇదే శ్రీశైలం గౌడ్ గారు పంచం చేరి ఆయనకి మెప్పు పొంది ఆయన దయాదాక్షిణ్యాల మీద నీవు టికెట్ తీసుకున్నావు, గెలిచావు. గెలిచి నీ సెటిల్మెంట్లకి నీ దందాలకి అడ్డొస్తున్నారని 3 సంవత్సరాల్లోనే ఆయనతో దూరంగా నువ్వు వేరే దుకాణం పెట్టుకున్నావు. ఇది వాస్తవం. తర్వాత telangana ప్రజల భావాన్ని గుర్తించి సోనియా గాంధీ గారు రాష్ట్రం ఇస్తున్నారని తెలిసి నువ్వు నెక్స్ట్ టైం నీ అనుచరులు అందరూ కూడా, ఆంధ్ర ప్రాంతం అనుచరులు అందరూ కూడా నువ్వు మళ్ళా congress టికెట్ మీద పోటీ చేస్తే గెలవు అంటే నువ్వు నేనేదో పెద్దగా డివిజన్లు అంతా పోటీ చేసిన అన్నట్టుగా మళ్ళా ఇండిపెండెంట్గా పార్టీ congress పార్టీ జోలికి పోలేదు, congress పార్టీ సైడ్ కూడా చూడలేదు. నీకు టికెట్ ఇచ్చిన congress పార్టీని నట్టేట ముంచి నువ్వు ఇండిపెండెంట్గా యాక్చువల్గా టీఆర్ఎస్లో ఆ రోజు బేరం ఆడుకున్నావు 2 టికెట్లు కావాలని. వాళ్ళు ఏనంటే నువ్వు ఇండిపెండెంట్గా పోటీ చేసావు 2 స్థానాలు. తర్వాత మళ్ళా ఇమ్మీడియట్లీగా టీఆర్ఎస్లోకి వచ్చావు. టీఆర్ఎస్లోకి వచ్చి భూ కుంభకోణాలు చేస్తే నిన్ను పార్టీ సస్పెండ్ చేసింది. ఇది వాస్తవం కాదా? నువ్వు అంత మంచోడు అయితే నిన్ను పార్టీ ఎందుకు సస్పెండ్ చేసింది టీఆర్ఎస్ పార్టీ? నువ్వు మళ్ళా పైరవికారి నీకు పైరవి అన్నదే వెన్నుతో పెట్టిన విద్య. మళ్ళీ పైరవి చేసుకొని మళ్ళా 16లో మళ్ళా కార్పొరేట్ టికెట్ తెచ్చుకున్నావు నీ భార్యకి. ఇది వాస్తవం కాదా? ఎమ్మెల్యే గారిని ఏ విధమైన మత్తులో ముంచినావో మేమంతా కూడా టీఆర్ఎస్లో ఉండి ఆయనకు అనుచరులుగా 7-8 సంవత్సరాలు ఉన్నా కూడా మమ్మల్ని ఎవరిని కాదని నీ మాయలో పడి నీకు టికెట్ ఇస్తే గెలిచిన 6 నెలలకే మళ్ళీ ఆయన దూరం పెట్టినావు. 3 సంవత్సరాలు ఆయనతో కనీసం 3-4 సంవత్సరాలు ఆయన గుమ్మం కూడా సరిగ్గా దొక్కలా. నువ్వు నీ రాజకీయం చేసిన వాడ గ్రూప్ రాజకీయాలు చేసావు. నువ్వు ఎక్కడా కరెక్ట్గా ఉన్నావు? ఇవాళ ప్యాకేజీలు తీసుకునేది వాస్తవం, ఇచ్చింది ఎమ్మెల్యే గారికి వాస్తవం, సిన్సియర్గా చేసినంత మేమంతా ఏడున్నాం. ఇవాళ ప్రజాపాలన, revanth reddy గారి నాయకత్వం ఇవన్నీ చూసి మేమంతా కాంగ్రెస్లోకి వచ్చాం. నీ అప్పుడు ఎవరున్నారు? ఓన్లీ ప్యాకేజ్ స్టార్లు ఉన్నారు. వివేక్ గారు, మీరు ఆలోచించాలా? కౌశిక్ రెడ్డి గారి పక్కన కూర్చొని ఆయన ఆంధ్ర
నీకు అత్యధిక మెజార్టీ ఇచ్చారు కదా రాష్ట్రంలో, మరి నిన్న ఓట్లు ఏమొచ్చినాయి? ఒక్క పార్లమెంట్ గెలిచావా? నీ వల్ల అయిందా? మరి ఎందుకు మన చిక్కు తలగా ఎంచుకోవాలి మనం? అట్లా అనొద్దు. ఇక నువ్వు గెలవంటే ఏంటది? ఎందుకు గెలవడు? ప్రజలండి, ప్రజలు అనుకుంటారు. మరి నిన్నే ఇప్పుడు మన ఏం చేశారు?
అంత మెజారిటీ వచ్చిన రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ వచ్చింది కదా. ఇప్పుడు పార్లమెంట్ ఎన్ని ఓట్లు వచ్చింది మీ అందరూ తెలియదా మన నియోజకవర్గంలో? అట్లా అనకూడదు. ఎవరు అదృష్టాలు గెలుస్తారు, ఎవరు పనిచేస్తారో ప్రజలు చూస్తారు, అది చూస్తారు. కానీ ఒక వ్యక్తిని నువ్వు ఇక గెలవు అనే మాట తప్పది. పార్టీలో అందరూ మారారు, ఎవరు మారారు చెప్పినా మేము కాంగ్రెస్లోనే పట్టు పాండన్న కాబట్టి ఉన్నాం, మళ్ళీ టీడీపీలోకి వెళ్ళాం, మళ్ళీ ఇట్లా వచ్చాం. 7 సంవత్సరాలు టీఆర్ఎస్లో ఉన్నాం. ఒక్క మాలి నేను చెబుతున్నా ఎమ్మెల్యే గారికి, 7 సంవత్సరాల్లో నన్ను ఒక్క మాలి ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళలేదు. ఒక కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్, నేను ఒక 100 మాట అడిగాను, ఒక్క మాలి చంద్రశేఖరరావు తీసుకెళ్ళమని అడిగాను, 100 మాట అడిగాను, తీసుకెళ్ళలేకపోయాడు. revanth reddy గారు మొన్న చేరాము, ఇప్పుడు 5 మాటలు కలిసాను. అదే బాబు గారి దగ్గరికి ఎంతమంది తీసుకెళ్ళాడు నేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు? అది కాదు కదా ప్రజాస్వామ్యం. ఎవరినైనా తీసుకెళ్ళాలి, కలిపియాలి, మాట్లాడాలి. మనం కూడా వెనకాల మన చరిత్ర చూడాలి. ఏదో అదృష్టం కలిసి వచ్చింది, ఓకే రైట్, కానీ ఇట్లా మాట్లాడకూడదు కదా. ఒక శాసనసభ్యుడు ఒక మాలు గెలిచినాడు మాట్లాడకూడదు కదా. రేపు మళ్ళీ ఏమైంది, ఇంట్లో కూర్చోలేదు అందరూ, ప్రభుత్వం ఓడిపోయి అందరూ ఇంట్లో కూర్చున్నారు కదా, అవి జరుగుతాయి. అదే revanth reddy గారు ఎన్నో అన్నారు కదా, మరి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు కదా, ప్రజలు అవకాశం ఇచ్చారు. ఇది గమనించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇప్పుడు కూడా ఎన్నో రాష్ట్రాల నుంచి ఇక్కడ అందరూ వచ్చారు, బతకడానికి జిల్లా నుంచి వచ్చారు, రాష్ట్రాల నుంచి వచ్చారు. ఆ మాట మీరు ఎప్పుడు కూడా అంటే మీకే ఇబ్బంది అయితే ఇప్పుడు చూశారు, మళ్ళీ కూడా చూస్తారు. నేను దయచేసి.